తెలంగాణ ప్రజలందరికీ నమస్తే. నేను మీ గౌర బీరప్ప, తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ అధికార ప్రతినిధిని. ప్రస్తుతము తెలంగాణలో బీసీ వాదము ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఈ వాదానికి సబ్బండ వర్గాలన్నీ మద్దతు ప్రకటించడం జరిగింది. ఏ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వర్గాలు అయితే ఉన్నాయో ఆ వర్గాల్లో దాదాపుగా తొంభై శాతం మంది ఈ వాదానికి ఈ వాదాన్ని బలపరుస్తున్నారు. తెలంగాణ ఉద్యమ కాలంలో మనము ఏవైతే అనుకున్నామో, మన లక్ష్యం ఏవైతే ఉన్నదో, సమాజంలో ఉన్న అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి రాజ్యాధికారం కల్పించడమే ప్రధాన ధ్యేయంగా సామాజిక తెలంగాణ కావాలని ఆకాంక్షించాం. తెలంగాణ అమరవీరుల బలిదానాల మీద ఏర్పడ్డ తెలంగాణ ప్రస్తుతం కేవలం భౌగోళిక తెలంగాణగా మిగిలిపోయింది. ఇది సామాజిక తెలంగాణ కాదు. అణగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కినప్పుడే, వాళ్ళ జీవితాల్లో వెలుగులను నింపినప్పుడే తెలంగాణ తెలంగాణ ప్రాంత లక్ష్యం నెరవేరుతుంది, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి నెరవేరుతుంది. అయితే మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో ప్రకటించిందో దానికి అనుగుణంగా బీసీలకు దక్కాల్సిన న్యాయం దక్కలేదు, బీసీలకు జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు. మొదటగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి ఏ విధంగా ఉందంటే, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని నన్ను ఎవ్వరు చూస్తలేరని అనుకుంటుంది. కానీ సేమ్ అదేవిధంగా అదే చందంగా ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి తీరు కూడా అదే విధంగా ఉన్నది. సబ్బండ వర్గాలు ఏవైతే ఉన్నాయో అందరూ తీక్షణంగా పరిశీలిస్తున్నారు. మీ కేబినెట్ కూర్పు ఉన్నది, కేబినెట్ కూర్పులో బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు వచ్చిన పోర్ట్ఫోలియోలు ఏమిటి? కేవలం కొండా సురేఖ గారు, పొన్నం ప్రభాకర్ గారు, వాకిటి శ్రీహరి గారు. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒకవేళ కల్పించినట్లయితే ఎనిమిది పోర్ట్ఫోలియోలు వస్తాయి. ఎనిమిది మంత్రులు ఎనిమిది మంది బీసీ మంత్రులు ఉండాలి. ఎంతమంది చేశావు? కేవలం ముగ్గురు చేశావు. ఇంకా ఐదు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఐదుగురిని ఎప్పుడు ఫిలప్ చేస్తావు? అదే కాకుండా మనం చరిత్రపరంగా చూసుకున్నట్లయితే బ్రిటిష్ కాలంలో బ్రిటిషర్స్కు ఒక రకమైన పోర్ట్ఫోలియోలు ఉండేది, భారతీయులకు ఒక రకమైన పోర్ట్ఫోలియోలు ఉండేది. అవి ఏంటి అంటే ట్రాన్స్ఫర్డ్ జాబితా, రిజర్వ్డ్ జాబితా అని రెండు జాబితాలు ఇచ్చేవాళ్ళు. ట్రాన్స్ఫర్డ్ జాబితాలు భారతీయులు ఉండేది, రిజర్వ్డ్ దాంట్లో వాళ్ళు ఉండేది. ఈ జాబితా సపరేట్ చేసిన ప్రధాన కారణం ఏంటంటే పైసలు వచ్చేటటువంటివి, అధికారం చెలాయించేటటువంటివి, పెత్తనం చెలాయించేటటువంటి శాఖలు ఏవైతున్నాయో అవన్నీ బ్రిటిషర్స్ కింద పెట్టుకునేవాళ్ళు. అదేవిధంగా సంక్షేమానికి సంబంధించి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ప్రజా పనులు కావచ్చు, ఇట్లా పైసలు ఖర్చు అయ్యేటటువంటి శాఖలు ఏవైతున్నాయో అవి మొత్తం భారతీయులకు ఇచ్చేవాళ్ళు. భారతీయులు ఏమనుకునేది, అరే మనవాడే ప్రభుత్వంలో ఉన్నాడు, మనకు మనకి ఇంకా కేటాయిస్తలేడు, డబ్బులు కేటాయిస్తలేడు, మనోడే కదా అధికారంలో ఉన్నది అని చెప్పి మనమే మన భారతీయులు విమర్శించుకుంటున్నాం. ప్రస్తుతం ఉన్న శాఖల తీరు కూడా అట్లే ఉన్నది. అన్ని సంక్షేమ శాఖలు మనకిచ్చారు. ఏ హోంశాఖకు మనం పనికిరామా? రెవెన్యూ శాఖకు మనం పనికిరామా? మంచి మంచి పోర్ట్ఫోలియో ఉన్న శాఖలు మనం చేయలేమా? బీసీలకు అంత దమ్ము లేదా, ధైర్యం లేదా, తెలివి లేదా? కేవలం మీకే ఉన్నది అంత తెలివి. సమాజంలో ఎనభై ఐదు శాతం మంది ఉన్నటువంటి బీసీలు, పదిహేను శాతం మంది ఉన్నటువంటి ఓసీలు ఈ నలభై ఎనభై ఐదు శాతం మంది మీద పెత్తనం చెలాయించడం ఏంది? తెలంగాణ చాలా చైతన్యవంతమైనటువంటి సమాజం, డైనమిజం ఉన్నటువంటి సమాజం. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష కొంతవరకు నెరవేరింది, పూర్తిగా నెరవేరలేదు. మళ్ళీ ఉద్యమం తయారు మళ్ళీ ఉద్యమం చేసేందుకు అన్ని వర్గాలు ఏకమై ఒక్కతాటిపైకి వచ్చాయి. రాబోయే రోజుల్లో తెలంగాణ ఈ తెలంగాణలో సామాజిక లక్ష్యాన్ని నెరవేర్చేందుకు అన్ని వర్గాలు ఏకమై పోరాటానికి సిద్ధమయ్యాయి. నువ్వు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ఏదైతుందో కామారెడ్డిలో ఏమేం చెప్పావు? బీసీలకు ప్రతి శాతం ప్రతి సంవత్సరము ఇరవై వేల కోట్లు కేటాయిస్తాను, ఐదు సంవత్సరాలకు ఎంత అవుతుంది? కో ఇరవై దాదాపుగా పది కోట్ల వరకు. అంటే ప్రతి సంవత్సరం ఇచ్చేటటువంటి నిధుల్ని పూర్తిగా ఖర్చు చేస్తాము. ఏది సప్లాన్ కింద పెడతానన్నావు, పెట్టావా? పెట్టలేదు. ఎంబీసీకి సపరేట్ కార్పొరేషన్ అన్నావు, అది అది జరగలేదు. ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఒక కుటుంబానికి వార్షిక ఆదాయము మూడు లక్షల కన్నా తక్కువ ఎవరికైతుందో వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం ప్రభుత్వమే ఖర్చు చేస్తుంది అన్నావు, అది చేయలేదు. ఉన్న దాంట్లో ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోతే ఏం చేశారు? ఈ మధ్య కాలేజీలు మొత్తం బంద్ పెడుతున్నారు. ఆ కాలేజీలో చదివేది ఎవరు? అంతా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. అగ్రవర్ణాల పిల్లలు మంచి మంచి కాలేజీలో ఉంటారు, వాళ్ళు కట్టుకునే కెపాసిటీ ఉంటుంది. నష్టపోయేది ఎవరు విద్యాపరంగా? బీసీలే కదా. ప్రస్తుతము అన్ని వర్గాలు ఏకమై మీ మీద యుద్ధం ప్రకటించాయి. రేపు పదిహేను తారీఖు నాడు అన్ని బీసీ జాక్ ఏదైతే ఉన్నదో ఈ బీసీ జాక్ ఆధ్వర్యంలో కామారెడ్డిలో మేము పెద్ద ఎత్తున సభ జరగబోతుంది. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. బీసీలకు ఏదైతే రిజర్వేషన్ ప్రకటించారో ఆ రిజర్వేషన్ ప్రకారము బీసీలకు మంత్రిత్వ శాఖలు కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ, ఇంకా విచిత్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో నింపిన ముప్పై ఐదు వరకు నామినేటెడ్ పోస్టులు, ఆ నామినేటెడ్ పోస్టులు బీసీల బీసీలు ఎంతమంది ఉన్నారు?
పోర్ట్ఫోలియోలో సరిగ్గా ఇవ్వలేదు, ఈవెన్ నామినేటెడ్ పోస్టులో కూడా ఇవ్వ ఇవ్వరా? నామినేటెడ్ పోస్టులు చేసేందుకు కూడా బీసీలకు అర్హత లేదా? సమర్థులు గారా? అసలు ఏమనుకుంటున్నారు బీసీల గురించి? ఎన్ని రోజులు ఇట్లా మభ్యపెడుతుంటారు? బీసీ రిజర్వేషన్ చేస్తామని జీవో నైన్ తీసుకొచ్చావు, ఒక ఒక ప్రొసీజర్ ప్రకారం పోతున్నావు. ఇంత సులభంగా ఉంటే పక్క రాష్ట్రాలు ఎందుకు చేయలేదు? కేవలం తమిళనాడు ఒక్కటే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి రక్షణ కల్పించుకుంది. మరి ఆ సోయి పక్క రాష్ట్రాలకు లేదా? అంటే మీకే ఉందా సోయి? అంటే బీసీ ఓట్లను దండుకోవాలి, బీసీ సమాజాన్ని ముంచాలి, బీసీలను మభ్యపెట్టాలి, ఓట్లు వేయించుకోవాలి. ఇదే కదా మీ నైజం. అన్ని పార్టీల్లో ఉన్న నాయకులకు నేను మేము మా పార్టీ తరఫున అప్పీల్ చేస్తున్నాం, మీరు ప్రశ్నించండి, మాతో కలిసి రాండి, బీసీ మీటింగ్లు ఎక్కడైనా మీరందరూ పార్టిసిపేట్ చేయండి. అరే మనం బీసీల గురించి అన్ని పార్టీలు బంధు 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 పాటించాయి. ఇది ఎట్లా ఉందంటే అందరు శాఖాహారులే రొయ్యల ముఠ మాయమైందంట. మరి అందరూ బీసీ రిజర్వేషన్కు మద్దతు తెలుపుతున్నారు, మరి అడ్డుకునేది ఎవరు? ప్రజలారా ఒకసారి గమనించండి, ఈ పార్టీలు ఏవైతున్నాయో పార్టీల్లో ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది లేదు. కేవలం మీని మీని మాటకు ఏదో జనాలు ఏమనుకుంటారో, బీసీ వాళ్ళు ఏమనుకుంటారో, మా రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో, మీ రాజకీయ భవిష్యత్తు కోసం రాజకీయ పబ్బం గడుపుకున్నందుకోసం బీసీలతో కలిసి వస్తున్నారు, అంతే కదా మీరు. ఏ తెలంగాణ వాదం అయితే ప్రజా సంఘాల చేతుల్లో ఉండి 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 రాజకీయ నాయకుల్ని మెడలు వంచిందో, ఈ బీసీ వాదం అనేది కూడా రాబోయే రోజుల్లో ప్రతి రాజకీయ పార్టీకి తగిన గుణపాఠం చెప్తుంది. బీసీ అభ్యర్థిని ప్రకటిస్తే తప్ప రా ఎన్నికల్లో పోయే పరిస్థితి ఉండదు, ఈవెన్ ముఖ్యమంత్రి కానీ వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి వరకు. అట్లాంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ పునరాలోచన చేసుకోవాలి, మీ చిత్తశుద్ధి ఏందో నిరూపించుకోవాలి. జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ.